ఇక నైరుతి దిక్కు గురించి ఎందుకు భయపడతారు అంటే ఇదొక కారణం. రెండవ కారణము, నైరుతి పర్ఫెక్షన్ ఉండాలి. మనం కారు నడిపిస్తున్నాము, మనం ఎటు నడపాలనుకుంటే అటు నడిపేటట్టుగా స్టీరింగ్ తిప్పుతాం మనం రోడ్డును బట్టి. రోడ్డు స్ట్రైట్గా ఉండి మనం స్టీరింగ్ తిప్పే అవసరం లేకపోయినా స్టీరింగ్ తిరుగుతుందనుకోండి, యాక్సిడెంట్స్ అయిపోతాయి. ఈ నైరుతి దిక్కు కూడా పర్ఫెక్షన్ ఉండాలి. అలా కాకుండా పశ్చిమ నైరుతి కానీ దక్షిణ నైరుతి కానీ కొంచెం పెరిగింది అనుకోండి, ఈ స్ట్రైట్గా ఉన్న రోడ్డు మీద ఈ వంకరగా తిరిగే వాహనంలాగా తయారవుతుంది. అట్లా వెళ్ళినప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయి.
యా.
అంటే అవేమో రోడ్డు మీద యాక్సిడెంట్స్, ఇవేమో జీవితంలో యాక్సిడెంట్స్. ఆ ఇంటి యజమానికే కావాలని ఏం లేదు, ఎవరికైనా ఇంట్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా కావచ్చు. అంటే నైరుతి పెరగటం అనేది కేవలం నైరుతి వరకే పరిమితం కాదు.